Welcome to MMC news.
Sir నేను ఆ పై మాట మర్యాద 40,000. నేను అడిగితే నా మాట ఎంత. తర్వాత ఇద్దరు బిడ్డలు అడిగినారు, వాళ్ళందరూ అయిపోయింది. ఇప్పుడు అయితే అవి కూడా అయిపోయింది సార్, అయిపోయింది 3 సంవత్సరాలు. తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క వచ్చేసి తిరగొట్టేసి వాడిని అడ్డం పెట్టుకున్నారు. అడ్డం పెట్టేసి వీళ్ళు బాగా నిమ్మ తోట బాయ అంతా తోపుకొని వీళ్ళే పెట్టుకున్నారు పన్నా వాళ్ళు. వీళ్ళు 3 సంవత్సరాలు రాలే వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క. నేను అప్పుడు కూడా వాళ్ళ అమ్మకు పోయి చెప్పినామే, నీ చేను అమ్మేసినాడు నీ కొడుకు, దాన్ని ఏంది అంటే మాకు పని లేదన్నారు. ఇప్పుడు ఏమో సార్ వచ్చేసి తిరగొట్టేసి వీళ్ళు నిమ్మ చెట్లు బాయ అన్ని చేసుకున్నారు. తిరగొట్టి వాడు నిమ్మ చెట్టు నరికిచ్చేసి మంటలు పెట్టి మా అదైతే కిందనైతే బావి వేసేసి వాళ్ళు అయ్యో వాళ్ళ కుంటోడు వాళ్ళే, వాళ్ళ అక్క కొడుకులు వాళ్ళ మేనమామ కొడుకులే తెగ్గొట్టేసినారు.
ఎవరెవరు నరికారు?
నేను అప్పటికి అడిగిన, ఒరే ఇది ఈ పని చేయొచ్చు అంటారు, ఆ రోజు నేను అమ్మొద్దని చెప్పినాను అంటే నేను మనసులో పెట్టి కొట్టిస్తాను లంజా, నీకేమే మా స్థలంతో పని అని అడిగినాడు. అప్పటి నుంచి నా బిడ్డని నాకు దూరం చేసి నాతో కలపలేదు.
మీ బిడ్డ కూడా ఆడితేనే ఉంటుందిగా.
ఓడితోనే ఉన్నాడు. నా ఓడి మాట అంటుందా ఇది, నా మాట అంటలేదు. పాపం అమ్మ, ఆ రోజు నేను అమ్మొద్దన్నాను కదా, నువ్వు అమ్మినావు కదా, ఈ పొద్దు అంటే నీకెందుకమ్మా అడ్డం జరగాల, నీకు తెలవదు అన్నది. నేనేం చేసేది సార్, చేయి తప్పని కాళ్ళు లేవు దానికి కూడా.
ఆమె కూడా ఆడుతూ ఉంది కదా.
ఆ పని చేయి సార్, మోసం కదా, నేను వద్దాను కదా.
మోసం మరి. ఆమె మీద చాలా కేసులు ఉన్నాయి అక్కడ ఓజిల్లో.
ఏదిగో గుట్టలు తగలబెట్టినాడు, గూడూరుకు వచ్చి గుట్టలు తగలబెట్టేసినాడు. నన్ను ఏమంటే 5 మంది పోలీసులు ఓజీలు వాళ్ళు తీసుకొచ్చిన గూడూరుకు. మా గూడూరు పోలీసు నాగరాజు సార్ ఉండే కాళ్ళు ఇచ్చినాడు. నా కొడక పాచి పని చేసుకుని పోతుందిరా, ఆమె తప్పు కూతుర్ని వచ్చింది అలిగి వచ్చింది, ఇప్పుడు పోలీసు వాళ్ళు కడతామని తన్ని పంపించేసినాడు. అట్లా నా కొడుకు సార్ ఓని ఏం చేయలేకున్నాను సార్.
నరసింహన్న.
ఏం మాట్లాడినా మనం మాట్లాడతాను కొడుకుంటా తాగేయటం, తాగేయటం, కోసుకోవటం, బెడ్తో ఫ్యామిలీ ఎన్నో కేసులు అప్పటికప్పుడు నేను ఆగలేక నాకు అసలు నిలబడలేకుండా ఒక కేసు రెండు కేసులు కాదు, మేము తట్టుకోలేకుండా నేను చేస్తున్నాం.
ఓజిలి మండలంలో కూడా చాలా కేసులు తెచ్చుకున్నాడు.
47 ఉన్నాయి సార్ మా రోజుల మండలం.
ఊర్లో ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరికి ఉంది. కొంత మీ మీద కూడా పెట్టినాడు.
నేను మొన్న
10.
దాంట్లో నేను 1 సెంటు పొలం కొన్నాను సార్. దాన్ని నేను మొత్తం కాంట్రాక్ట్ తీసి రేట్లు చేసిన అంత బాగా చూసి బాగా కాపు కొట్టిన తర్వాత గేటు ముందు కొట్టాను. గేటు ముందు కొట్టి అయిపోయింది. అది ఏమంటే అంత అంతలకి కరోనా టైంలో కొట్టించింది. దాంట్లో మనం
అన్ని తప్పు కేసులు పెడుతుంటాడు, అన్ని తప్పు ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతుంటాడు, ఊళ్ళో అందరినీ బెదిరిస్తుంటాడు.
డబ్బులు మొత్తం పోతుంది.
కేసులు.
నేనేం చేసి బర్రెలు దున్నాను, బర్రెలు దున్నాను సార్. 4 బర్రెలు తాగుతున్నాను సార్.
బాధితులు అనుమానం
4 బర్రెలు తలకొచ్చి నాకు కట్టే బావ అన్నారు సార్. నేను కట్టేది అన్నా, దొంగ బర్రెలు నేను కట్టేది అన్నా.
వెనకొచ్చేమ్మా.
నా కొడక నువ్వు రేపు పత్తరే అంబులెన్స్ ఉంటావు, స్టేషన్లో ఉంటావు నా కొడక అని చెప్పి నాకు నా ముందరే కోసుకొని అంబులెన్స్ పెట్టేసి కేసు పెట్టారు సార్. లింగారెడ్డిపల్లిలోనే సార్. ఆ దొంగ బర్రెలు ఎత్తేసి భోజనం అన్నాం సార్.
ఏ మండలం అది?
ఆ దొంగ బర్రెలు నైట్ ఎత్తేసి, నైట్ నైట్ ఎత్తేసి బర్రెలు పలానోడు ఎత్తేసానని నా మీద కోసుకొని కేసు పెట్టారు సార్.
భోజనంలో పెట్టాడు.
ఓజిల్లోనే సార్. నా మీద 4 కూడా సార్. మొన్న రేపు 10వ తేదీ ఒకటి సార్. మొన్న నెలలో పోయి వచ్చినాను సార్ వైద్యాలకు. నా భార్య మేము తిరుగుతున్నాం సార్.
తప్పుడు కేసులు, అన్ని తప్పు కేసులు, అన్ని తప్పు కేసులు.
అన్ని తప్పుడు కేసులు సార్. మంచి కేసు ఒక్కటి పెట్టలేదు సార్. మా మండలంలో అడగండి సార్ కావాలంటే. ప్రతి ఒక్కరిని చేపిస్తున్నాడు సార్.
మాతయ్యడా తమ్ముడు
సొంతమా?
మా పెదనాయన కొడుకు. మా పెదనాయన కొడుకు అయితే వాడు మేము అసలు ఏమనేది ఏమి లేదు. వాడు ఎప్పుడు తాగినాడంటే ఆ పొద్దు పోసుకోవడమా, కేసులు పెట్టడం. ఒక నెలలో నా మీద 13 కేసులు. ఒక నెలలో రోజుల్లో 13 కేసులు సార్.
భోజనంలోనేనా?
13 కేసులలో మొన్న కూడా సార్ మేము వాయిదా పోయితే ఎంతమంది మేము 7 మంది పోయినాం.
మరి అవి ఫాల్స్ అని చెప్పి రాయలేదా వాళ్ళు పోలీసు వాళ్ళు?
ఏం రైట్ వాడు పోలీసు చూసి ఆ అమ్మాయిని చూసి
ర్యామ్లిస్లో పోయిన కేసు సార్. ర్యామ్లిస్లో పోతున్నా సార్ కేసు. ర్యామ్లిస్లో పోతున్నా అందుకని వాళ్ళు
వాళ్ళు ఏం చేస్తారు, ఇద్దరు వికలాంగులు అయిపోయా.
కాదు, కేసులు ఫాల్స్ కేసు అని రాయట్లేదా పోలీసు వాళ్ళు?
రైతులే రైతులే రైతులే
కొన్ని వాయిదా కట్టినారు, కొన్ని తేడా పెట్టారు సార్.
అందులో వీళ్ళిద్దరు వికలాంగులు అయిపోయా, పిల్లకాయలు చూసుకుని పోతుందా, ఓళ్ళే సెల్లుబాటు అవుతున్నారు. మేము ఎన్ని చెప్పినా కూడా మాదైతే అసలు ఆడ సెల్లుబాటు లేదు.
భోజన మండలంలో
ఓజులు మనం
మేము ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు బాలాయపల్లి మండలంలో ఒక 3 కేసులు ఏమో పెట్టినట్టున్నారు. 3 కేసులు విచారణ చేస్తున్నాము. అది తప్పుడు కేసు ఇస్తే తప్పుడు కేసులు తీశారు.
మొన్న అయితే మున్సిపల్ పోతే ఓళ్ళు తప్పనే చూసి తోలు పోదు ఓలే దానికి
అర్థమైందా? ఖచ్చితంగా ఖచ్చితంగా అతను చర్య ఉంటుంది.
బాలాపల్లి ఎస్ఐ గారు వచ్చి చూశాడు, అన్నీ చేశాడు.
ఎందుకంటే వీళ్ళు కొనుక్కున్నది మాట వాస్తవం, అది వీళ్ళు కొనుక్కున్న మాట వాస్తవము.
అసలు వాడు పట్టుకుని వేసింది ఏది లేదు.
వీళ్ళు ఆల్రెడీ మొన్న డిఎస్పీ గారు కూడా వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు.
వచ్చింది.
నేను కూడా వచ్చాను. అది కొనుక్కున్న మాట వాస్తవము.
అందరూ మేము కూడా సాక్షి సంతకం పెట్టినాం సార్. డబ్బు కట్టి
మీరు ఎక్కడ?
అలా సరే 6 నెలల తర్వాత ఎందుకు లేదు తింటే కదంటే చంపేసింది సార్. తర్వాత వచ్చి కాగితం తీసుకొచ్చి నాకు వస్తున్నారు అన్నాడు. సరే అది లేదురా దానికి ఇస్తాను, లేదంటే అంటే నేరుగా వెళ్ళిపోయాడు సార్. మామూలుగా వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయాడు ఎలా అనుకున్నాను సార్. ఒక అరగంట తర్వాత బాలాపల్లి ఎస్ఐ గారు ఫోన్ చేశారు. మీరు ఎక్కడున్నారంటే జైలు సార్ వస్తారా అంటే వస్తాం సార్ అని వచ్చి చెప్పే విషయాన్ని చెప్తే ఆ అబ్బాయిని అరిచాడు, ఏందిరా ఇట్లా చేసుకొచ్చావంటే. తర్వాత మళ్ళీ పక్కకు పిలిచి ఏదో అంటారు చేసుకుని ఆయన ఎందుకు వాడు ఏడంటే ఆడికి తిరిగి వెళ్తాడు,
ప్రతిదానికి అందరినీ కేసులు పెట్టి ఇరికిస్తుంటారు.
కోసుకుంటాడు, ఎక్కడికైనా వెళ్తాడు సుధాకరు. మళ్ళీ ఆడ పోయి కాగితం ఇచ్చారు సార్. ఎస్ఐ రోజులు ఇచ్చారు సార్.
ఓజిల్లేనా?
ఫోన్ చేసి చెప్పారు సార్, నేను మాట్లాడతానని చెప్పి సార్కి ఏం చెప్పారేమో మళ్ళీ నాకైతే తెలియదు, నన్ను ఏం చేయలే. అయితే నేనైతే రెండు రోజుల తర్వాత తీసుకుపోయి గూడూరులో కొత్తగా ఇప్పించేసాను సార్. మనకి గొలుసులే మనకి ఇవ్వాల్సినటువంటి ఏమి ఇలా మామూలుగా పెట్టుకుంటారు కదా, 20 అంత ఉంటుంది కదా, ఆ డబ్బులు కూడా ఇలా అక్కడి నుంచి ఆ నుంచి వాళ్ళతో వెళ్తే ఫోన్ చేయించేది పిలిచేది అట్లా చేశాను సార్. ఎందుకు అని చెప్పి 2 రోజుల తర్వాత ఆయన గూడూరుకు రా.
మూడు ఇళ్ళు ఉన్నారు, వాళ్ళు తలుచుకుంటే మీరు ఉండరని చెప్తాడు. వాళ్ళే వాడికి సపోర్టు,
సేమ్
వాళ్ళు ఉండగా వాడు ఏం చేయలేరు సార్.
అదే అదే అదే. ఎవరు క్రియేట్ చేయడం
ఇప్పుడు చేసినాడు సార్. వాళ్ళు
మాధవమ్మ
వాళ్ళు తల్లిని బిడ్డలైన బతికిస్తారు నమ్మకం ఉండదు సార్. మాకు వాడంటే భయం వస్తుందండి, ఏదో ఒకటి చేయండి సార్. వాడు తోట లేకుండా కాబట్టి సరిపోతుంది. వాళ్ళు ఉంటే అసలు పని ఒక్క రోజు తాగేది అక్కనే చంపాలని చూస్తాడు.
డబ్బులు లేకపోతే ఏదో ఒకటి పాత వాళ్ళు వస్తారు సార్, వాళ్ళని బెదిరించేది ఎవరో ద్వారా డబ్బులు.
విచారణ చేసి ఎట్లా ధర్మం ఉంటే తప్పు ఉంటే తప్పు అంటే రిఫర్ చేస్తాం కేసులని.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.